హాయ్ గైస్, మసాలాలు ఏమీ వేయకుండా క్యాప్సికం టమాటా మంచి టేస్టీగా కుదరాలంటే ఈరోజు చూపిస్తాను చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. కావాలంటే మీరు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చి యాడ్ చేయట్లేదు. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇక్కడ నేను పావు కేజీ క్యాప్సికమ్ తీసుకొని సన్న సన్నగా కట్ చేసేసుకున్నాను. ఇవి కూడా ఒకసారి మిక్స్ చేసేసి సిమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత నాలుగు టమాటాలు కూడా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. దీనిపైన రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసేయండి సిమ్లో పెట్టి. అప్పుడు మనకు టమాటాలు చాలా తొందరగా ఉడికిపోతాయి. మీరు ఎంత పచ్చి టమాటా వేసినా కూడా మంచి మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి వన్ టేబుల్ స్పూన్ కారం, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసి సిమ్లో పది నిమిషాలు కుక్ చేసుకోండి. ఆయిల్ మొత్తం తేలిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇది చపాతీలో కానీ రైస్లో చాలా బాగుంటుందండి. Please subscribe my channel, like and share. Thank you for watching.